Hi friends, welcome to my channel. Rohini కోటీశ్వరరాలు కాదన్న నిజం తెలుసుకుని రోహిణికి విడాకులిచ్చిన మనోజ్, ఇంటి నుండి బయటకు గెంటేసిన ప్రభావతి. అసలు రోహిణి కోటేశ్వరరాలు కాదన్న నిజం మనోజ్ ఎలా తెలుసుకున్నాడు, ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే శివ అయితే బాగా రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే వెళ్తాడు. అలా గుణ ఎదురుగుండా కూర్చుని తనలో తానే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇదంతా గమనించిన గుణ అయితే, ఏంటి శివ, ఏ రోజు లేనిది నీ మొహంలో ఇంత ఆనందం కనిపిస్తుంది, ఆనందానికి కారణమేంటో మాకు చెప్తే మేము సంతోషిస్తాం కదా, ఏ మాకు చెప్పకూడదా ఏంటి అని అంటూ ఉంటాడు. అబ్బే అదేం లేదు గుణ, నీతో పంచుకోవడం నాకు ఇష్టమే, నేనే నీకు చెప్పాలని అనుకుంటున్నాను, ఈలోపు నువ్వే నన్ను అడిగేశావు. అదేంటంటే మా మీనాక్క మా బాలుబావకి కారు కొనిచ్చింది అని చెప్పంగానే ఒక్కసారిగా గుణ అయితే షాక్ అయిపోతాడు. ఏంటిది, వీడిని చివరికి ఆటో నడుపుకునేదాకా నేను తీసుకొచ్చాను, మళ్ళీ వాడి పెళ్ళం వాడికి కారు కొనిచ్చిందంటే రేపటి నుంచి నన్నెవ్వరు కూడా లెక్క చెయ్యరు. ఇక నా ముందే ఆ బాలుగాడు కారు వేసుకుని తిరుగుతూ ఉంటే నాకింకా మండిపోతుంది, వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి లోపల అనుకుంటూనే, ఇది చాలా మంచి విషయం కదా శివ, ఒక భార్య తన భర్తకి కారు కొనిచ్చిందంటే మామూలు విషయం కాదు. అయినా మీ అక్క మీ బావని చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది, అలాంటి అక్క దొరకడం నీ అదృష్టం శివ అని చెప్తూ ఉంటాడు. అవును గుణ, మా మీనాక్క చాలా మంచిది అని చెప్పి, సరే నేను అకౌంట్స్ అన్నీ కూడా చూస్తాను అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్తాడు. పక్కనే ఉన్న గుణ మనిషి అయితే, అన్నా చూసావన్నా ఏం జరుగుతుందో, మనమేమో వాళ్ళ సంతోషాన్ని పాడు చేయాలని చూస్తున్నాం, కానీ వాళ్ళేమో రోజు రోజుకి పై స్థాయికి వెళ్ళిపోతున్నారు అని చెప్తూ ఉంటాడు. పోనీలేరా, కొన్ని రోజులు సంతోషపండి, ఒక్కసారే గట్టిగా ప్లాన్ వేసి కోలుకోలేని దెబ్బతీద్దాం, అప్పటి వరకు వాళ్ళని ఎంజాయ్ చేయనిద్దాం అని చెప్తూ ఉంటాడు గుణ అయితే. ఇక రోహిణి ప్రభావతి అన్న మాటలకైతే అసలు ఎందుకు మా అత్త ఇలాగంది, ఒక్కసారి తిట్టినట్టే మాట్లాడింది, తర్వాత మళ్ళీ పర్లేదమ్మా అని అంటుంది. అంటే నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఒక్క క్షణం నేను కోటీశ్వరాలు కాదన్న నిజం బయటపడిపోతే ఎలా ప్రవర్తిస్తుందో అలాగే ప్రవర్తించి నాకు సినిమా మొత్తం చూపించింది అని ప్రభావతి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో లోపలికి వచ్చిన మనోజ్ అయితే రోహిణి రోహిణి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కానీ రోహిణి ఆలోచనలో పడి పట్టించుకోదు. వెంటనే, ఏంటి రోహిణి నేను నిన్నేగా పిలిచేది అని చెప్పి ఒక్కసారిగా కదిలిస్తాడు. వెంటనే రోహిణి, హా మనోజ్ ఏంటి చెప్పు అంటుంది. ఏంటి రోహిణి ఈ లోకంలో లేవా ఏంటి? పక్కనున్న నే నన్ను నేను పిలుస్తున్న నా మాటని కూడా నువ్వు పట్టించుకోవటం లేదంటే పార్లర్ గురించే కూడా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఈయనొకడు ఎప్పుడు చూసినా పార్లర్ డబ్బు అని అంటాడే తప్ప అసలు నేనే ఏంటి, నా మనసు ఏంటి అని అస్సలు ఆలోచించాడు అని చెప్పి రోహిణి దిగాలుగా కూర్చుని ఉంటుంది. ఏంటి మనోజ్ నువ్వు ఇంత పని చేశావు? అత్తయ్య గారికి నువ్వు పార్లర్ పేరు మీద లేదన్న విషయం చెప్పేసరికి అత్తయ్య గారు నా మీద చాలా కోప్పడిపోయారు. అయినా నేనే నిదానంగా చెప్పేదాన్ని కదా, ఎందుకంత తొందరపడ్డావు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. లేదు ఎప్పటికైనా తెలియాలి కదా మా అమ్మకి, అందుకే ముందుగానే చెప్పేశాను. అయినా మా అమ్మ ఏదో కోపంలో రెండు మాటలు అంటుందే తప్పితే మా అమ్మ మనసు వెన్నపూస, మళ్ళీ ఉదయానికల్లా నిన్ను చాలా బాగా మెచ్చేసుకుంటుంది. నువ్వు పార్లరు రోజు రోజుకి స్థాయి పై స్థాయికి తీసుకువెళ్ళి ఫ్రాంచైజీల మీద ఫ్రాంచైజీలు ఓపెన్ చేస్తే అప్పుడు మనకి డబ్బే డబ్బు. ఆ డబ్బు చూసిన వెంటనే మా అమ్మ అన్నీ మర్చిపోతుంది, ఎందుకంటే మా అమ్మకి అంత డబ్బు పిచ్చి అని అంటూ ఉంటాడు. అవునవును మీ అమ్మకే కాదు నీకు కూడా డబ్బు పిచ్చే, ఆ విషయం నాకు తెలీదా ఏంటి మనోజ్ అని లోపలే అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిణి అయితే సరే మనోజ్ నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇంతలో అప్పుడే విద్య అయితే కాల్ చేస్తుంది రోహిణికి. రోహిణి ఫోన్ చూస్తూనే, అవును ఏంటి విద్య కాల్ చేస్తుంది, సరేలే నేనే ఎత్తి మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ ఎత్తి మనోజ్ అయితే ఏమీ మాట్లాడు. పక్కనే ఉన్న విద్య తొందరపాటులో, ఏంటి రోహిణి నీకు మళ్ళీ ఏదైనా సమస్య వచ్చిందా ఏంటి? నువ్వు ఇందాక ఫోన్ చేశావు, నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళాను, ఫోన్ తీసుకువెళ్ళడం మర్చిపోయానే బాబు. ఇప్పుడు తీరా వచ్చి చూసేసరికి అందులో చాలా మిస్డ్ కాళ్ళు ఉన్నాయి. అసలు ఏమైంది ఏంటి? మీ అత్తగారు మళ్ళీ నిన్నేమైనా అందా ఏంటి? నువ్వు ఎప్పటిలాగే బకరా ఏ విధంగా చేస్తావో అదే విధంగా చేసి చెప్పలేకపోయావా? డబ్బాస చూపించో, లేకపోతే మీ నాన్న మలేషియాలో ఉన్నాడని ఎప్పటిలాగే చెప్తే ఆవిడ నోరు మూసుకుని ఉంటుంది కదా. అయినా మీ అత్తగారి పిచ్చి కాబట్టి నువ్వు అసలు కోటేశ్వరరాలు కాదన్న నిజం తెలిసిందంటే అసలు ఏమైపోతుందో ఏంటో. అయినా కనీసం ఆ డౌట్ కూడా రాలేదా? ఇన్నాళ్ళు నువ్వు మలేషియా అని పేరు చెప్పి ఇన్ని నాటకాలు ఆడుతున్నావు, ఒక్కసారి కూడా కనిపెట్టలేదంటే మీ అత్తగారు నిజంగా పెద్ద బకరాయే అని అంటూ ఉంటుంది. ఇదంతా కూడా విన్న మనోజ్ అయితే ఇంకా ఏమైనా చెప్తుందా అని చెప్పి ఫోన్ అయితే చెవి దగ్గరే పెట్టుకుని వింటూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా డోర్ సౌండ్ అయితే అవుతుంది. అప్పుడే రోహిణి అయితే లోపలికి వచ్చి ఏంటి మనోజ్ ఎవరు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదు రోహిణి, ఎవరిదో నెంబర్ వచ్చింది, నేను ఎత్తి మాట్లాడాను కానీ నాకేమీ వినిపించలేదు అని చెప్పేస్తూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక నిజమంతా తెలిసిపోయేసరికి మనోజ్ ఒక పక్క కంగారు పడుతూనే డాబా పైకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన బాలు అయితే ఏంట్రా తిన్నది నీకు అరగలేదా ఏంటి అలా తిరుగుతున్నావు అని అంటాడు. నువ్వు కాస్త నోర్ముస్తావా బాలు, నేనేదో టెన్షన్లో తిరుగుతున్నాను, నన్ను కదిలించకుండా ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నీకు మర్యాదగా ఉండదు, అమ్మని పిలుస్తాను అని చెబుతాడు. మళ్ళీ ఆవిడెందుకులే ఇప్పుడు ఇక్కడికొచ్చి మళ్ళీ పెద్ద రాద్ధాంతం చేసి అందరినీ పిలిచి ఓ పెద్ద మీటింగ్ ఏర్పరుస్తుంది, మళ్ళీ నన్ను నిర్దోషిగా దోషిగా నిలబెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది. నీ పాటలే నువ్వే పడరా, ఏదో తిరుగుతున్నావుగా, తిరుగుతావో దొల్లుతావో లేకపోతే మేడపై నుంచి దూకుతావో నీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు బాలు. అసలు రోహిణి కోటీశ్వరరాలు కాదా? ఇన్నాళ్ళు నన్నెంతలా మోసం చేసింది, నిజమనుకునే పిచ్చోళ్ళగా రోహిణి చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఇప్పుడు ఈ విషయం మా అమ్మకు తెలిస్తే ఏమవుతుంది అని అనుకుంటూనే లాయర్కి ఫోన్ చేస్తాడు. లాయర్కి ఫోన్ చేసి నేను నా భార్యకి విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాను, తను నన్ను మోసం చేసింది అని చెప్పేసి విడాకుల నోటీసులన్నీ కూడా రెడీ చేయిస్తాడు. ఈలోపు కిందనే ఉన్న ప్రభావతి దగ్గరికి వచ్చి అమ్మ నీతో ఒక అర్జెంటుగా విషయం మాట్లాడాలి అని చెప్పి ప్రభావతినైతే మేడపైకి తీసుకువెళ్తాడు. ఇదంతా చూస్తున్న మీనాకైతే డౌట్ వస్తుంది, ఏంటి ఎప్పుడూ లేనిది అత్తయ్య గారిని మేడపైకి తీసుకువెళ్ళడం ఏంటి, ఏదో జరుగుతున్నట్టుంది. సరేలే ఏదైనా జరిగితే వాళ్ళే వచ్చి చెప్తారు కదా, మనకింట్లో చాలా పనులున్నాయి అవన్నీ చూసుకోవాలి అని చెప్పేసి ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది మీనా. ఏంట్రా ఇంత అర్జెంటుగా పిలిచావు, ఏ కొంపలన్నా మునిగిపోతున్నాయా చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి. కొంపలు మునిగిపోవడం కాదు, నీటిలో కొట్టుకుపోతున్నాయి ఇప్పుడు, అది కూడా మనిద్దరు కొంపలే అని అంటాడు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పంగానే రోహిణి మనల్నిద్దరిని కూడా మోసం చేసిందమ్మా, నాకు ఇందాకే తన గురించి నిజమంతా కూడా తెలిసిపోయింది. తను అసలు కోటీశ్వరరాలే కాదు, మనం పిచ్చోళ్ళగా తను చెప్పిన మాటలన్నీ కూడా నమ్మాము. ఇప్పుడు రోహిణిని అడిగినా కూడా తను నిజం ఎట్టి పరిస్థితుల్లోని చెప్పదు. ఎందుకంటే ఇన్నాళ్ళు మనకెన్నో అబద్ధాలు చెప్పి నాటకాలాడింది, అలాంటిది ఇప్పుడు మాత్రం ఏం చెప్తుంది అని చెప్తూ ఉంటాడు మనోజ్. మరి ఏం చేద్దాంరా అంటే నేను విడాకులు ఇచ్చేస్తాను, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటాను, బాగా కోట్లున్న వాళ్ళని చేసి ఇంటికి తీసుకొస్తానమ్మా, లాయర్కి ఫోన్ చేశాను, ఆయన కూడా వస్తున్నాడు అని చెప్తాడు. ఇదంతా చూసిన ప్రభావతి అయితే అస్సలు ఆపదు మనోజ్ని, ఎందుకంటే తను కూడా డబ్బున్న కోడలే కావాలి కాబట్టి. ఇక ఇంతలో లాయర్ అయితే లోపలికి వస్తాడు. లాయర్ని చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. సత్యమైతే ఏంటండి మీరు ఇటొచ్చారు, ఏదైనా దారి తప్పి అడ్రస్ తెలియక ఇక్కడికి వచ్చారా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అబ్బాయి లేదండి, నేను కరెక్ట్ అడ్రస్కే వచ్చాను. అదే మీ అబ్బాయి మనోజ్ ఉన్నాడు కదా, మనోజే కదా, మనోజే నన్ను ఇక్కడికి రమ్మని చెప్పాడు అని చెప్తూ ఉంటాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే శృతి, ఏంటండి లాయర్గా లాయర్ కదా మీరు, ఏమైనా ప్రాబ్లమా ఏంటి అంటే, ఏం లేదమ్మా, ఏదో తను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడట, ఆ ఫైల్స్ అన్నీ కూడా తీసుకురమ్మని చెప్పాడు అని చెప్పంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రోహిణి అక్కడికి వచ్చి, ఏంటి మనోజ్ విడాకులు పత్రాలు తీసుకురమ్మంటేంటి, అసలు మనోజ్కి నాకు మధ్యన ఏ గొడవ కూడా ఏం జరగలేదే, ఇందాకే కదా నాతో చాలా బాగా నవ్వుతూ మాట్లాడాడు అని రోహిణి అయితే అంటుంది. అప్పుడే మనోజ్ అక్కడికి వచ్చి రోహిణి చెంప పగలగొట్టి, ఇన్నాళ్ళు నువ్వు ఎంత మోసం చేశావో నీ ఫ్రెండ్ విద్యా మాటల ద్వారా నాకు మొత్తం తెలిసిపోయింది. ఇన్నాళ్ళు పిచ్చివాడిలాగా నన్ను మా అమ్మని కూడా ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పి ఎంతలా మోసం చేసావమ్మా, నీకన్నా ఆ మీనయ్యే నయ్యం, నిజాయితీగా నిప్పులా బతుకుతుంది. అయ్యో నిజం తెలిసిపోయిందా, ఇన్నాళ్ళు ఎవ్వరికీ తెలియకూడదు అనుకున్న నిజం ఈ వాళ్లతో అందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు నా బ్రతికేమైపోతుంది అని చెప్పేసి ప్రభావతి కాళ్ళు పట్టుకుంటుంది. రోహిణి అయితే వెంటనే రోహిణి గెంటేస్తుంది ప్రభావతి. అత్తయ్య నేను తప్పే చేసుండవచ్చు, నేను కోటీశ్వరాల్ని కాదు, కానీ నేను చాలా మంచిదాన్ని. మనోజ్ని దూరం చేసుకోవడం ఇష్టం లేకే అన్ని అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది. నేను ఎంతగానో పార్లర్లో కష్టపడి ఆ డబ్బులన్నీ కూడా మీకే ఇవ్వాలని అనుకుంటున్నాను, అంతేగాని నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు, నన్ను క్షమించండి, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి, జీవితంలో నిజాయితీగా బ్రతుకుతాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి రోహిణి అయితే బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే మామూలుగా రెచ్చిపోదు. వెంటనే రోహిణిని పైకి లేపి చాడామాడ చంపలు వాయించేసి, నువ్వు ఎంత మోసం చేస్తే కూడా ఇంట్లో ఉండనిస్తానని ఎలా అనుకున్నావు? నిన్న ఆల్రెడీ నా అసలు రూపం నువ్వేంటో చూసేశావు, కానీ ఈరోజు నిజమంతా కూడా తెలిసిపోయింది. నిన్ను ఒక్క క్షణం కూడా ఈ ఇంటిలో ఉండనిచ్చేదే లేదు. రే మనోజ్, ఆ విడాకుల పత్రాలు దీని మొహం మీద కొట్టేసే అని చెప్తాడు. ఇంతలో సత్యం వచ్చి తను తప్పైపోయిందంటుంది కదా, మనకి ఆస్తులు ముఖ్యం కాదు, తను చాలా మంచిది, ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాము అని చెప్పంగానే పక్కనే ఉన్న మీనా అయితే మీరైనా ఏదో ఒకటి చెప్పండి, రోహిణిని చూస్తే చాలా జాలేస్తుంది, తను తప్పు చేశానని ఒప్పుకుంటున్నా కూడా క్షమించనంటే ఎలా కుదురుతుంది? ఇన్నాళ్ళు ఏదో తెలుసో తెలియకో తన స్వార్థం కోసం తను ఏదో తప్పు చేసింది, అబద్ధాలు చెప్పే ఉండొచ్చు, కానీ మారాలని అనుకుంటుంది కదా అని చెప్పంగానే బాలు అయితే మా అమ్మకి ఎన్ని చెప్పినా ఎందు మామూలు మనిషిలా ఉండదు, ఇప్పుడు ఆది పరిస్థితి అయిపోతుంది. మా నాన్న ఎప్పుడు చెప్తే వింటతో విందో కూడా నాకు తెలీదు, నేను ఈ విషయంలో అస్సలు జోక్యం చేసుకొని మీనా అని తెగేసి అయితే చెప్పేస్తాడు. ఇదంతా చూస్తున్న శృతి అయితే రోహిణి మోసం చేయడం తప్పే కాబట్టి తనకు ఇలా జరగడం కరెక్టే అని చెప్పి తనైతే ఏం మాట్లాడదు. సత్యమైతే ప్రభావతికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రభావతి మీరసలు ఈ విషయం జోక్యం చేసుకోవద్దు, నా కోపానికి మీరు కూడా బలి కావద్దు అని చెప్పేస్తుంది. ఇక రోహిణి మెడ పట్టుకుని ఇంటి నుండి బయటకు గెంటేస్తుంది ప్రభావతి. ఈ విధంగా రోహిణి బండారం అంతా కూడా బయటపడిపోతుంది. ప్రభావతి కోపానికి రోహిణి అయితే బలైపోతుంది. మనోజ్ కూడా డబ్బాస్ ఉన్నవాడే కాబట్టి రోహిణిని అసలు పట్టించుకోడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.